టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఇంకా తోపులాట కొట్లాట కొనసాగుతున్నా, అక్కడ ఏంటి పరిస్థితి, సిచ్యువేషన్? రమేష్.
ఎస్ శక్తి, అంబటి అంబటి నివాసం దగ్గర ఉధృత వాతావరణం నెలకొంది. ఏదైతే అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో కూడా టీడీపీ శ్రేణులు తప్పుపట్టారు. కూడా అంబటి రాంబాబు క్షమాపణ చెప్పాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గల్లా మాధవి స్వయంగా తెలుగు మహిళలతో ఇక్కడికి వచ్చారు. అంబటి రాంబాబు నివాసం పైన, పార్టీ కార్యాలయం పైన కూడా తీవ్రంగా దాడి చేశారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఈ విధంగా చేసినటువంటి వ్యాఖ్యలు అటు టీడీపీ శ్రేణులు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి కనపడుతుంది. మనతో పాటు ఆ టీడీపీ నేతలు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు ఆ అంబటి చేసినటువంటి వ్యాఖ్యలు, అదే విధంగా అంబటి రాంబాబు నివాసం పైన దాడి ఎలా చూస్తారు?
ఈ రోజు ఇది ఒక అంబటి అంబటి రామ్మోహన్ నివాసం మీద జరిగిన దాడి మాత్రమే కాదు, రాష్ట్రం మొత్తం కూడా వైసీపీ పేషెంట్ కుక్కలు పోషిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా వెల్లువ ఒక్కసారి చూడు. chandrababu Naidu గాని లోకేష్ గారి కానీ జోలికి వస్తే ఈ రాష్ట్రంలో యువత ఏ విధంగా తిరగబడుతుంది అనేది కనీసం ఎప్పటికైనా నువ్వు ఆ ప్యాలెస్ నుంచి కళ్ళు తెరిచి ఎప్పటికైనా మీ నాయకుల్ని ఆదేశించి chandrababu నాయుడు గారికి క్షమాపణ చెప్పకపోతే ఈ రాష్ట్రంలో మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీ పార్టీ నాయకులు కానీ ఎవరు జనం తిరగనివారు పార్టీ మా తెలుగుదేశం పార్టీయే కాదు. ఇవాళ ఇదంతా కూడా ప్రజా వెల్లువ. తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన బీజేపీ నాయకులతో కాకుండా ప్రజల వెల్లువలాగా వచ్చే యువత ఈ రోజున ఈ విధంగా ఈ రాష్ట్రానికి అగర్నిశలు కష్టపడుతున్న chandrababu నాయుడు గారిని నువ్వు అన్న మాటలు ఒక్కసారి అద్దం ముందు నుంచొని నీకు నువ్వు నీ పెళ్ళాం పిల్లలు చెబుతారు.
గత ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వంలో కూడా టీడీపీ కేంద్ర కార్యాలయంపై ఇదే దాడి కొనసాగింది వైసీపీ శ్రేణులు. సో మీ ప్రభుత్వం ఇదే కొనసాగుతుంది.
ఆ దాడి
ఈ రాజకీయం ఎలా కూడా
అదే చెప్తా. ఆ రోజు కేంద్ర కార్యాలయంలో పోయి దాడి చేసిన రౌడీ ముక్కదానానికి ఆ రోజు మేము ఏమి పొరపాటు కూడా ఆ రాష్ట్ర నాయకులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అసభ్యంగా మాట్లాడిన దాఖలాలు ఐదు సంవత్సరాలు ఏ విధంగా లేదు. ఏ రోజైనా పొరపాటున మాట్లాడితే ఏమంటే మా నాయకుడు మాకు క్షమాపణ చెప్పమని చెప్పేవాడు. కానీ ఇవాళ నీవు నీ పరపతి కోసం నీ నాయకులు నీ పేరు దాని కానీ ఈ అంబటి బాబు కానీ ఆ రోజా కానీ కుక్కల మాదిరిగా మాట్లాడుతుంటే ఎప్పుడైనా కుక్క అరుస్తుంటే ఒక రోజు చూస్తారు, రెండో రోజు చూస్తారు. తర్వాత ఆ వీధిలో ఆ ఊళ్ళో ఉన్న అందరూ కూడా పిచ్చి కుక్కలు ఏ విధంగా తరివారో ఇవాళ అదే తరంగా ఈ మీ పిచ్చి కుక్కలు మొత్తం రాష్ట్రం నుంచి తరివే రోజు ఇవాళతోనే స్టార్ట్ అయిందని చెప్పి తెలియజేసుకోండి.
ప్రధాన డిమాండ్ ఏంటి? మీ ప్రధాన జనసేన నేతలు కూడా మనతో పాటు ఉన్నారు. ఇదే ఎత్తున కూడా కూటమి నేతలు అంబటి రాంబాబు నివాసం దగ్గరికి తరలి వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు అటు సోషల్ మీడియా వేదిక కూడా తీవ్ర స్థాయిలో టీడీపీ శ్రేణులు అటు కూటమి నేతలు కూడా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఈ విధమైన వ్యాఖ్యలు దేనికి సంకేతం అంటూ కూడా చెప్తా. ఫస్ట్ మనతో పాటు జనసేన నేతలు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు జరిగినటువంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కానీ తీవ్ర స్థాయిలో దాడి చేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఒక మాజీ మంత్రి పైన దాడి కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి పైన చేసినటువంటి వ్యాఖ్యలు జనసేన ఎలా ఖండిస్తుంది?
ఇది రాష్ట్ర రాజకీయాల్లోనే చీకటి రోజు. ఆరు కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రిని, ప్రజాస్వామ్యబద్ధమైన ఒక ముఖ్యమంత్రిని ఒక మాజీ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబు గారు చాలా దారుణంగా ఆయన వ్యక్తిగతంగానే కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆయన కన్న తల్లిని కూడా ఇష్టానుభూతిగా మాట్లాడారు. ఇది చాలా దుర్మార్గం, ప్రజా అప్రజాస్వామిగా మాట్లాడుతున్నాం. ఇదంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చినటువంటి ఒక విష కుట్ర. దీన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి చేసినటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరుపతి లక్ష్యంగా, తిరుపతి అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులకు ఒక పవిత్ర పుణ్యక్షేత్రం, అందులో ఉన్నటువంటి ప్రసాదం చాలా మహాపవిత్రమైనటువంటిది. దాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా దాన్ని అపవిత్రం చేశారు. ఒక చుక్క పాలు లేకుండా, ఒక గిన్నె వెన్న కూడా లేకుండా ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేశారు. దేంతో? విషపూరితమైనటువంటి రసాయనాలతో. దాన్ని ప్రజల ముందుకు ఉంచింది సుప్రీంకోర్టు, ఇలాగ తయారు చేశారు ఇరవై కోట్ల లడ్డూలు అని చెప్పేసి. ఇప్పుడు రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల ముందు అతిపెద్ద దోషిగా వైసీపీ పార్టీ నుంచింది. దీని నుంచి మనం డైవర్ట్ పాలిటిక్స్ చేయాలి, దీనికి ఏం చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి, ఇలా నాయకుడైనటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు లాంటి కుసంస్కారిని సభ్య సమాజం తగ్గించుకున్నటువంటి ప్రభుత్వం అంబటి రాంబాబుని ఎన్నుకుంది. ఆయన ఏం చేశాడు? డైవర్ట్ పాలిటిక్స్ అంటే ఏదైనా చేస్తారు, కానీ ఇంత దుర్మార్గంగా ఒక ముఖ్యమంత్రిని, ఆరు కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్న ఒక ముఖ్యమంత్రిని ఇంత వ్యక్తిగతంగా దూషించడం అంటే అది ఆయన దూషించినట్టు కాదు, ఆరు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలను దూషించినట్టు మేము భావిస్తా ఉన్నాం. రాజకీయాల్లో హుందాతనం ముఖ్యం. మీరు ప్రజాప్రతినిధులు, మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి, ప్రజలు ఎన్నుకోవాలి. ఈ రాజకీయాల్లో హుందాతనం కోల్పోతే ఎలాంటి పరిస్థితి వస్తుందో చూస్తా ఉన్నాం. అంబటి రాంబాబు గారు ఈ రోజున అంబటి రాంబాబు గారు ఎక్కడ దాక్కున్నారు? మంచం కింద దాక్కున్నారు. అంత కర్మ వచ్చింది నీకు? చెప్పు దెబ్బలు, ఆ మహిళలతో చెప్పు దెబ్బలు తినటువంటి దుర్మార్గం ఎందుకు వచ్చింది నీకు? జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఆడమంటే ఆడతావా? నీకు ఒక వ్యక్తిత్వం లేదా? నీకే వ్యక్తిత్వం ఉండదులే. అధికారం రేపల్లెలో తంతే సత్తెనపల్లిలో పడ్డావు, సత్తెనపల్లిలో చీకొడితే గుంటూరులో వచ్చి పడ్డావు. నువ్వు ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఏం వెల్లడి చేశావు? ఒక బీసీ సోదరుడు చచ్చిపోతే దానికి సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే దాంట్లో సగం ఇస్తే నేను ఇస్తానండి సవాళ్ళ మీద పేలాలు ఎదుర్కొన్న వ్యక్తి నువ్వు. నీకు అధికారం ఇస్తే నీ దగ్గరికి వచ్చిన మహిళల్ని లోపరుచుకొని సంజనా సుగుణ లాంటి వాళ్ళతో చేసి అరగంట మాట్లాడతావా, గంట మాట్లాడతావా, ఇంకేమైనా చేస్తావు అటువంటి కామ పిశాచు నువ్వు. నువ్వు ఈ రోజున ముఖ్యమంత్రిగా అంటే ఈ సభ్య సమాజం తలదించుకుంటుంది. ప్రజలు ఆగ్రహంలో ఉన్నారు, వెంటనే క్షమాపణ చెప్పాలి. అలాగే చట్ట ప్రకారం టీడీపీ గారిని కోరుతా ఉన్నాం మేము, చట్ట ప్రకారం ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇదే పెద్ద ఎత్తున కూడా నిరసన జ్వాలలు వినిపిస్తున్నాయి. టీడీపీ శ్రేణులు, జనసేన శ్రేణులు, జనసేన నాయకులు కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు తన నివాసం దగ్గరికి చేరుకున్నారు. కార్యకర్తల్ని కట్టడి చేయలేనటువంటి పరిస్థితిలో పోలీసులు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. విజువల్స్ లో స్పష్టంగా చూసుకోవచ్చు. పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు తరలి వచ్చారు. ఏదైతే అంబటి నివాసం దగ్గర మనం విజువల్స్ లో స్పష్టంగా చూస్తున్నాం. ఎదురుగా మనం విజువల్స్ లో చూస్తున్నటువంటి క్యాంపు కార్యాలయం దగ్గర ఆ మనం ఉన్నాము. ఆయన నివాసం ఇదే నివాసంలో అంబటి రాంబాబు లోపల ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పోలీసు పోలీసులు మోహరించారు. కొంతమంది ఆ తెలుగు మహిళలు మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో అమ్మాయి, ఈ రోజు chandrababu చేసినట్టు chandrababu పైన చేసినటువంటి వ్యాఖ్యలు, అంబటి వ్యాఖ్యలని ఎలా చూస్తారు? ఇప్పటికే
నీచంగా వాడు మనిషే కాదు, వాడు మనిషే కాదు. అమ్మ అమ్మకు పుట్ట వాడు గాలోడు, గంట సుకన్య అనేవాడు. వాడి క్యారెక్టరే లేదు. వాడు అచ్చేసిన ఆంబోతు. వాళ్ళ అమ్మ కని రోడ్డు మీద వదిలేసింది. ఎవరిని పడితే అట్ట వదిలేసి నాలుగు మాటలు బాబు గారిని అంటే రేపు జగన్మోహన్ రెడ్డి వాడిని ఎత్తున కూర్చోబెడతాడని వాడు కోస్తున్నాడు. ఇప్పుడు మా టీడీపీ వాళ్ళ తరఫున క్షమాపణ చెప్పాలి, బయటకు వచ్చి క్షమాపణ చెప్తే
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
చెప్పండి సార్, ఎలా చూస్తారు?
ఏమండి, ఇలాంటి దుశ్చర్యలని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఖండిస్తూ ఉన్నది. ఇలాంటి దుశ్చర్యలు అనేటువంటివి నోరు అదుపులో పెట్టుకోవాలండి. ఎవరైనా సరే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక ముఖ్యమంత్రిని ఏకవచనంతో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల్ని, ముఖ్యమంత్రిని, ప్రతి ఒక్కరిని అనరాని భాష, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంతా కూడా అవినీతి అక్రమాలు చేసి ఈ రోజుకి chandrababu Naidu గారు ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు? చట్ట ప్రకారం పోదామని చెప్పి ఆయన అంటున్నారు. కానీ చట్ట ప్రకారం ఉంటే ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయం అద్దాలు పగలగొట్టి కార్యాలయంలో ఉన్న జనాలందరినీ కొట్టారు. ఆ రోజు ఈ చట్టం ఏమైంది? మన పార్టీ కార్యకర్తల్ని నాయకుల మీద కేసులు పెట్టి లోపలేసినప్పుడు, గవర్నమెంట్ ఏమైనప్పుడు ఈ రోజు ఎందుకు అంబటి రాంబాబు అలా మాట్లాడితే పోలీసులు వ్యవస్థ కూడా చూస్తూ ఊరుకున్నారు. దయచేసి అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసే వరకు ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు వెళ్ళరండి. దయచేసి ఇలాంటి దుశ్చర్యల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఖండిస్తున్నది. ఆ గంట అరగంట మంత్రి అండి ఈయన, సంజన సుకన్య అని చెప్పి మాట్లాడే మనిషి. ఈ మనిషి chandrababu నాయుడిని ఎటువంటి మచ్చలేనటువంటి నాయకుడిని ఏకవచనంతో మాట్లాడారండి. కుటుంబ సభ్యులు కూడా చాలా చండాలంగా మాట్లాడారు. దయచేసి అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఇది అదే అంబటి రాంబాబు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి లేదా అరెస్ట్ చేయాలంటూ కూడా తెలుగు మహిళలు, తెలుగు ఆ నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. జనసేన నేతలు కూడా పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఆయన నివాసం దగ్గర మోహరించారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు దాదాపు వెయ్యి మంది కార్యకర్తలు కూడా ఇక్కడికి చేరుకున్నారు. అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యల పైన కూడా క్షమాపణ చెప్పాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎలా చూస్తారు ఈ వ్యాఖ్యలు?
ఎవరు దేశంలో అత్యధికంగా ఆదరణ ఆదరణ కలిగిన ఆదరణ కలిగిన నాయకుల్లో chandrababu Naidu గారు ఒకరు. ఒక్కసారి chandrababu నాయుడు గారిని కనుక టచ్ చేస్తే ఎట్లా మాట మాట మాట్లాడే ముందు ఎవరితో మాట్లాడుతున్నారో ఒకసారి మాట్లాడుకోవాలి. ఈ ఈ రాంబాబుకి నైతిక విలువలు ఏమీ లేవు జీవితంలో. ఇప్పుడు ఇప్పుడైనా సరే రాజకీయ సన్యాసం తీసుకుంటే కానీ అతను వదిలిపెట్టరు. ఖచ్చితంగా పది గంటల దాకా చూస్తున్నాం. పది గంటల తర్వాత కనుక పది గంటల దాకా ఈ లోపు కనుక వచ్చి క్షమాపణ చెప్పకపోతే హ్యాంగర్ కొన్ని షర్ట్లు ఒకటే వేసుకొచ్చాం. చెట్లు చెట్లు తీసుకొని లోపలికి వెళ్ళిపోతాం. ఇక అది తాటి చెట్లు, కొబ్బరి చెట్లు తీసుకొని లోపలికి వెళ్ళిపోతాం. మర్యాదగా లోపలికి రావాలి, బయటికి రావాలి.
ప్రధాన డిమాండ్ ఏంటంటారు?
క్షమాపణ చెప్పాలి. ఈ కల్తీ ఈ కల్తీ ఈ రకంగా నెయ్యి ఆ తిరుమల తిరుపతి ప్రతిష్టని దిగజార్చింది కాక దాన్ని డైవర్ట్ చేయడానికి కారు కోతలకు వస్తే పక్కకి డైవర్ట్ అయింది అనుకుంటున్నారు ఏమో కానీ చేసిన పాపం ఎన్నటికీ వదలదు. ఈ ఈ ప్రసాదం ఎంతమంది ఎంతమందికి విషమ విషమ ప్రసాదం ఎంతమందికి ఇచ్చాడు మోడీ కాడి నుంచి కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలి దీని గురించి. ఇట్లా ఇట్లా అంటే ఇట్లా మాట్లాడే ఇట్లా పిచ్చి మాటలు మాట్లాడితే డైవర్ట్ అయింది అనుకుంటున్నాడు. చట్టం తరపున చేసుకుని పోతాం అది.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే పోలీసులు పెద్ద ఎత్తున కూడా మోహరించినప్పటికీ కూడా కార్యకర్తల్ని కట్టడి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఏదైతే టీడీపీ నేతలు అటు జనసేన నేతలు కూడా ముందు ఏదైతే క్షమాపణ చెప్పాలి, chandrababu చేసిన పైన చేసినటువంటి వ్యాఖ్యలకి క్షమాపణ చెప్తే తప్ప ఇక్కడ ఇంటి దగ్గర నుంచి కూడా ఆ వెళ్ళవంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. పోలీసులు ఎక్కడికక్కడికి కూడా కట్టడి చేసేటువంటి ప్రయత్నం జరుగుతా ఉంది. ఎక్కడ కూడా ఆగ్రహంతో రగిలిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యమైన రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఆ యొక్క మాజీ మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం పట్ల కూడా తీవ్ర స్థాయిలో కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. సార్, ఈ రోజు ఆ అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు, అదేవిధంగా ఆ అంబటి రాంబాబు పైన కూడా దాడి చేసినటువంటి పరిస్థితి, ఆ ప్రధానమైన డిమాండ్ ఏమంటారు?
ఈరోజు ఈరోజు ఉదయం ఏదైతే ఆంబోతు రాంబాబు ఒక పిచ్చి కుక్కలాగా ఈ రోజు కేవలం మా కూటమి నాయకుల యొక్క మంచితనం వల్ల ఈ రోజు రాష్ట్రంలో వీళ్ళు తిరుగుతా ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళు ఐదు గత ఐదు సంవత్సరాలు వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కడా కూడా మా నాయకుల్ని కానీ మా కార్యకర్తల్ని కానీ మా పార్టీ కార్యాలయాలకు కూడా భద్రత లేకుండా పోయింది. కానీ ఈ రోజు స్వేచ్ఛగా వీరేదో ఈ రోజు చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే కేవలం మా నాయకుల మంచితనం. కానీ ఈ రోజు దాన్ని అలుసుగా తీసుకొని అది మా చేతకానితనంగా తీసుకొని సాక్షాత్తు వీళ్ళు గత ప్రభుత్వంలో ఏదైతే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని ఏదైతే చుక్క పాలు లేకుండా చుక్క పెరుగు లేకుండా రసాయనాల ద్వారా కల్తీ నెయ్యి తయారు చేసి ఇరవై కోట్ల మంది భక్తులకి ప్రసాదం పంపిణీ చేస్తే ఈ రోజు సుప్రీంకోర్టు అది కల్తీ నిజమేనని తీర్పిస్తే ఈ రోజు ఆ అబద్ధాన్ని నిజమని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా భక్తులు ఈ రోజు స్వచ్ఛందంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఎక్కడెక్కడ బ్యానర్ల రూపంలో తెలియజేస్తా ఉంటే ఈ రోజు దానికి వీళ్ళు సిగ్గుపడి ఈ రోజు ఎక్కడ ప్రజలకి వాళ్ళ నిజస్వరూపం తెలిసిపోద్దాం అని ఆ బ్యానర్లు తీసివేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. భక్తులు ఈ రోజు స్వచ్ఛందంగా ఆ బ్యానర్లు కట్టుకున్నారు. ఏ రాజకీయ పార్టీయో ఏ రాజకీయ నాయకులో ఈ రోజు ఆ బ్యానర్లు ఏర్పాటు చేయలా. ఈ రోజు మీకు మీకు నిజంగా సిగ్గుంటే అది నిజం కాదని చెప్పండి. ఈ రోజు ఏదో ఆ రోజు జంతువుల కొవ్వనో లేకపోతే ఏదో ఆ రోజు ఆరోపణలు చేశారు. ఈ రోజు సుప్రీంకోర్టు కల్తీ నిజమే అని చెప్పింది. ఏదైతే ఏముంది, ఆ రోజు మీరు కల్తీ చేశారా లేదా? ఈ రోజు మీరు ఏ సాక్షాత్తు తిరుమల శ్రీవారితో ఆటలు పెట్టుకున్నారు. ఈ రోజు మీ జీవితాలు నాశనానికి అదే ప్రథమ మార్గం. ఈ రోజు ఏదైతే మా నాయకుడిని మీరు ఏదైతే వ్యక్తిగతంగా దూషించారో రేపటి నుంచి కూటమి నాయకులు గాని కూటమి కార్యకర్తలు గాని నిన్ను రోడ్ల మీద తిరగనిచ్చే ప్రసక్తి లేదు. ఈ రోజు పోలీసు వారికి కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు అధికారంలో ఉండి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని వీళ్ళు అలుసుగా తీసుకొని ఈ రోజు కుటుంబ పరంగా వ్యక్తిగతంగా ఆ రోజు అసెంబ్లీలో ఏదైతే వారి సతీమణిని అవమానించారు, ఈ రోజు వాళ్ళ కన్న తల్లిని ఈ రోజు నడి రోడ్డు మీద అవమానించారు. ఈ అంబటి రాంబాబు ఆంబోతు రాంబాబుని వెంటనే అరెస్ట్ చేసి ఇతని మీద క్రిమినల్ చర్యలు కనుక తీసుకోకపోతే రేపటి నుంచి కూటమి నాయకులు కార్యకర్తలు ఈ అంబటి రాంబాబుని రోడ్డు మీద తిరగనిచ్చే ప్రసక్తి లేదని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే అంబటి రాంబాబు నివాసం దగ్గర కొంత ఘర్షణ వాతావరణం నెలకొంది. ఆ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. అదే విధంగా అంబటి చేసినటువంటి వ్యాఖ్యలు అంటే గతంలో కూడా అసెంబ్లీలో ఇదే తరహాలో కొనసాగినటువంటి నేపథ్యంలో చంద్రబాబు సీనియర్ నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి పైన ఈ విధమైన దాడులు, ఈ విధమైన మాటలు మాట్లాడటం, అదే విధంగా కుటుంబ సభ్యుల పైన చేసినటువంటి వ్యాఖ్యలు అటు జనసేన, బీజేపీ, టీడీపీ కూడా తీవ్రంగా ఆ తప్పు పట్టింది, తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. చక్రి, కొంత ఉద్రిక్తత వాతావరణం అయితే నెలకొంది. ఏదైతే నవభారత్ నగర్, గుంటూరులోనే నవభారత్ నగర్ లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఆ ఏదైతే మరి ప్రస్తుతం ఇదే నివాసంలో అంబటి రాంబాబు ఆ లోపల ఉన్నాడు. పోలీసులు భారీగా మోహరించారు. కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు కూడా లోపలికి వెళ్లకుండా కూడా కట్టడి చేసేటువంటి ప్రయత్నం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే ఆ స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి కూడా ఆ ఇందాక బహిరంగ క్షమాపణ చెప్పాలని కూడా కోరినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆ అంబటి రాంబాబు క్షమాపణ చెప్పిన తర్వాత మాత్రమే ఆ కార్యకర్తలు ఇక్కడి నుంచి వెళ్తామంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అంబటి రాంబాబు నివాసం దగ్గర తాజా పరిస్థితి. Chakri.
Right, thank you Ramesh.